స్వయంభు నరసింహస్వామి కొన్ని వందల ఏళ్లుగా ఇక్కడే ఉన్నారు. అది కూడా ఒక బండరాయి ఉన్న గుహలో, అది కూడా మన గుంటూరులోనా. ఈ ప్లేస్ మరెక్కడో కాదు, గుంటూరు పక్కనే ఉన్న నల్లపాడు లయోలా స్కూల్ బ్యాక్ సైడ్. ఈ గుడిలో ఉన్న నరసింహస్వామిని దర్శించుకుంటే మన కష్టాలు మొత్తం తీరిపోయి చాలా మంచి జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి షాపులు ఉండవు. వచ్చే వాళ్ళకి ఓన్ వెహికల్ ఉంటే బెటర్. ఈ గుడికి కొన్ని వందల ఏళ్ల చరిత్ర ఉంది. మీరు చూస్తున్న ఈ ప్లేస్ ఒకప్పుడు ఒక పెద్ద అడవి, కానీ ఇప్పుడు ఒక అద్భుతంగా మార్చారు. భక్తులు ప్రతిరోజు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకే ఉంటుంది. అసలు ఇంత పెద్ద కొండరాయి లోపల స్వామివారు ఎలా ఉంటారో చూపిస్తారండి. ఈ స్వామివారి పేరు పుష్పాద్రి లక్ష్మీ నరసింహస్వామి. ఒక గొర్రెల కాపరి ఈ అడవికి వచ్చినప్పుడు ఎన్నో రకాల పుష్పాల మధ్యలో ఒక వెలుగులాగా దర్శనమిచ్చారంట. అందుకేనేమో భక్తులు రకరకాల పూలతో ఇక్కడికి వస్తారు. గుడి వెనక నుంచి పైకి దారుంది. చాలా బాగా కట్టారు కదా. మన గుంటూరు పక్కనే ఒక రోజు ప్లాన్ చేసుకోండి మామ.